జీవనమ్మ నలభై ఆరు బాధితుల నువ్వు జీవో నెంబర్ నలభై ఆరు బాధితుల ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అసలు ఎందుకు బతుకున్నా ఎందుకు బతుకున్నాము కూడా ఈ క్షణానికి కూడా అర్థం కావట్లేదు ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్లాలో ఈ హైకోర్టు నుంచి కూడా అర్థం కాని పరిస్థితి ఉంది ఎలక్షన్లలో నేను అడుగు తను తలుచుకున్నా ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎడిపోయారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎడిపోయారు పొన్న ప్రభాకర్ గారు ఎడిపోయారు మన శ్రీంద్రబాబు సార్ రెడ్డి పోయారు సీతక్క గారు అయ్యా అక్క అసలు ఉన్నవా ఈ భూమి మీద అక్క నువ్వు ఎన్ని సార్లు నీ ఇంటి చుట్టూ తిరుగుంటావు చెప్పు ఎన్ని సార్లు మీ ఇంటి చుట్టూ తిరుగుంటాం గాంధీభవన్ గాంధీభవన్ మెట్లు ఎక్కువ అయ్యా కాలుష్య రెడ్డి గారు గుర్తున్నారా అండి మీకు మేము చమల కుమార్ రెడ్డి గారు గుర్తున్నావా మేము అసలు ఒక్కసారి మా పేదలు గుర్తున్నాయా నల్లురాజు గారు గుర్తున్నాయా అంటే మీ అందరి పదాలు వచ్చినాయి మేము అన్యాయం అయిపోయినా దుర్మార్గంగా ఈ రోజు భావించబడ్డాం మేము ఎనిమిది లక్షల గ్రామీణ ప్రాంత విద్యార్థుల యొక్క ఉసురు ఖచ్చితంగా తగలబోతున్నా ఎన్ని సార్లు తిప్పించుకున్నారు మీ ఆఫీసులు చూపి ఎన్ని సార్లు తిప్పించుకున్నారు కాళ్ళు అరిగేలా తిప్పడం ఇరవై ఐదు లక్షల రూపాయలు కోట్లకు కట్టినాం అడ్వకేట్లకు అప్పులు తీసుకొచ్చి కట్టినాం కొద్దిగానే మానవత్వం లేకపోతే ఎట్లా నీకు ఆ బోర్డు ఆంధ్ర పెట్టి మా జీవితాలను సర్వే మీరేం చేయాలి ఇప్పుడు ఏముఖం పెట్టుకోనివ్వాలిప్పుడు ఎంతో మంది నమ్ముకొని బస్తి ఆస్తులు అన్ని తిరిగి ఓట్లే వేయించడం కదా మేము మీకు ఎక్కడ అన్యాయం జరిగింది నల్లగొండ ఖమ్మం వరంగల్ మహబూబ్ నగర్ జిల్లాలని కదా మీకు నలభై ఎనిమిది యాభై సీట్లు వచ్చినాయి ఏ పాప చేసినా అని మా ఊతురు కొట్టుకున్నారు ఇవాళ మాకు ఏ దుర్మార్గం చేసినా మేము మిమ్మల్ని కాంగ్రెస్ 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 అని ఓట్లు ఏం పాప చేసినా ఇవాళ మాకు శిక్ష చేసారు మేము పదహారు మంది విద్యార్థులు నచ్చిపోయారు ఇవాళ పద్నాలుగు నెలల నుంచి పోటీలో కేసులు నడిపేయడం అంటే వాళ్ళ సామాన్య వ్యక్తులు వాళ్ళు ఎక్కడైతే చెప్పు ఎన్ని ధర్నాలు చేసిన ఎన్ని గుడ్డలు చేసినా దీక్షలు కాదా మీరు కాదా పెట్టించింది ఐదు కేసులు అండి నా మీద నా భవిష్యత్తు ఎందుకు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఇవాళ ఏ కాంగ్రెస్ నాయకుడు ఎలక్షన్ లో నేను తిరిగి అందరం తిరిగిన జీవపర్తికి అర్థం తిరిగి ఏం చెప్పండి కేసు సమాధానం చెప్తారు మీరే చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు ఏ నాయకుడు కానీ కూడా లేదు మొత్తం కాంగ్రెస్ వాళ్ళ కాంటే నా గుట్టలు ఉన్నాయి ఏ సమాధానం చెప్తారు ఇవాళ మాకు ఏ సమాధానం చెప్తారు నూటి ఇరవై ఆరు మార్కులు తెచ్చుకున్నా ఎలక్షన్ ముందు గాంధీ మెట్లు ఎన్ని సార్లు ఎక్కినా నేను ఎన్ని సార్లు ఎక్కినా మా విద్యార్థులు తీసుకోవాలి గాంధీ మెట్లు ఎక్కినా మమ్మల్ని వాడుకొని అందరు పదవులు తెచ్చుకోరు కదా ఈరోజు మా తల్లిదండ్రులకు ఏం చెప్పాలని చెప్పాలి మమ్మల్ని నమ్ముకున్న మా విద్యార్థులకి ఏం చెప్పాలి ఎనిమిది లక్షల మంది విద్యార్థులకి మనల్ని మోసం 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 మీకు ఓపిక లేదు కొత్తాడు ఓపిక లేదు దయచేసి మానవ తోటి అందరూ చేయండి మమ్మల్ని నమ్మకం చాలా మంది విద్యార్థులు ఉన్నారు ఇంటి దగ్గర మాకు ఓపిక లేదు సుప్రీంకోర్టు డబ్బులు కట్టి ఓపిక లేదు తీసుకున్న ఎన్నిసార్లు నేను ఉంటామన్నా దామోదరాన్ని ఎన్నిసార్లు నీ ఇంటి చుట్టూ అపార్ట్మెంట్ల కోసం తిరిగి తిరిగి అలిసిపోయినావా పుణ్యం ఉంటుంది నీకు మా వైపు చూడండి అన్న మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అండి రెండు వేల ఉద్యోగాలు అండి నీకు పుణ్యం ఉంటుంది ఒక పద్నాలుగు నెలల జీవితం తలుచుకుంటే ఎన్ని ఉద్యోగాలు ఒక యాభై సార్లు చేసుకుంటారు అన్న మమ్మల్ని మేము చేయండి నీ మార్కులు వచ్చినాయి కదా మాకు ఎన్ని డబ్బులు కలిసేవాళ్ళ ఎన్ని డబ్బులు కదా చసరకు అమ్మూల్యం అన్న పోటానికి గుడ్డే ఉంటుంది ఏమంట నీకు దండం పెడతా నీకు కాలు పట్టుకుంటామన్నా ఓపిక లేదన్నా పద్నాలుగు గెలిపించిన వాళ్ళ గెలిపించిన వాళ్ళ విగ్రహాలు రైతులున్న మాకెందుకన్నా మా కుటుంబం ఆధారపడుతుందన్న ఒక్కసారి మానవత్వం తోటి మా వైపు ఆలోచించే నీకు పుణ్యం అన్న మినిస్టర్లు అందరూ ఒక్కొక్కసారి మీ ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోండి మమ్మల్ని ఎన్నిసార్లు మీ ఇంటితో తిరుగుంటాం ఒక్కసారి మానవత్వం తోడు ఆలోచించండి ఇంత మించి ఏం చెప్పలేండి ఇక మీకు మాకు ఇక న్యాయం మా మానవత్వం న్యాయం చేయండి లేకపోతే లేదు ఇక ఇంతకు మించి అడిగి ఓబీ పోలేదు మాట్లాడు ఓబీ ఇక